హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పూర్ణం బూరెలు వేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా పూర్ణం బూరెలు వేసినప్పుడు చాలామందికి పూర్ణం బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా వేసి చూపిస్తానండి. మొదటిసారి చేసే వాళ్ళు కూడా చక్కగా వేస్తారు ఈ బూరెలు. ఈ బూరెలు రుచి అయితే చెప్పనక్కర్లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పప్పు కుక్కర్ పెట్టుకునే పని లేకుండా చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ బూరెలు రెండు రోజుల వరకు అదే ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా అస్సలు మారదండి. పై లేయర్ అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. అందరూ చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వంద బూర్లైనా ఐదు వందల బూర్లైనా చాలా బాగా వస్తాయి. ఈ పూర్ణం బూరెలు ఎలా వేయాలో ఒకసారి వేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ బూరెలు వేసుకోవడానికి ముందుగా మినపప్పు నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోండి. ఇలా ఒక కప్పుతో మినపగుళ్ళు వేసుకోండి. మినపగుళ్ళు వేసుకున్నాక పైన డస్ట్ పోయేలాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మినపప్పులో వాటర్ వేసుకున్నాక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు సాయి పెసరపప్పు వేసుకోండి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు అయితే ఒంటికి చలవ చేస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ కప్తో పప్పు వేసుకున్నామో అదే కప్తో రెండున్నర కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఈ పెసరపప్పు మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోద్ది కదండి, ఇలా డైరెక్ట్గా కుక్ చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే త్రీ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో అయినా కుక్ చేసుకోండి. పప్పు ఉడికేలోపు రవ్వ నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్లో హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ వేసుకోండి. ఇడ్లీ రవ్వ వేసుకున్నాక ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకున్నాక ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏ కప్తో పెసరపప్పు మినపప్పు వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా లైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల డైరెక్ట్గా మినప్పిండిలో వేసి కలుపుతుంటే మనకి ఈజీగా ఉంటుంది. మీరు మినప్పిండిలో డైరెక్ట్గా పొడి బియ్యం పిండి వేసి కలిపితే ఉండల కింద వస్తుంది కదండి. ముందుగా ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పెసరపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తి ఒకసారి తీసుకొని మెత్తగా మెదుపుకోండి. అప్పుడు లోపల పూర్ణం అనేది సాఫ్ట్గా ఉంటుంది.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఏ కప్తో పెసరపప్పు వేసుకున్నామో అదే కప్తో బెల్లం వేసుకోండి. అప్పుడే మీకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. బెల్లం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. చూడండి, బెల్లం వేసాక మళ్ళీ కొంచెం పలచగా అయింది కదా, తిక్కుగా దగ్గరికి ఉండు చుట్టుకునేలా రావాలి. అప్పటి వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. చూసారు కదా, పాకం ఇలాగా జిగిరి పాకంలాగా రావాలి. అప్పుడే పూర్ణం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మూడు యాలక్కాయలు, కొంచెం ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇలా పౌడర్లా వేసుకోవాలి. ఈ పెసరపప్పు బూరెలో ఎండు కొబ్బరి వేస్తే దీని రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి ఎందులో వేసిన టేస్ట్ బాగుంటుంది కదా, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఒక్కసారి బూరెలు వేసుకున్నప్పుడు ఇలా పూర్ణంలో ఎండు కొబ్బరి తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదా అంటే మిక్సీ జార్లో వేసుకొనైనా ఇలా పౌడర్ కింద వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఎండు కొబ్బరి నెయ్యి వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. పూర్ణం రెడీ చేసుకునే లోపు పప్పు మిక్సీ చేసుకోవాలి. చూడండి, మినపప్పు అయితే చక్కగా నానిపోయింది కదా. ఇలా నాలుగు గంటల సేపు అయితే సరిపోద్ది. ఇలా నానపెట్టుకున్న మినపప్పుని ఇప్పుడు మినపప్పులో ఉన్న వాటర్ తీసేసుకొని ఈ మినపప్పు మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడే పావు టీ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పంచదార వేసుకోండి. పంచదార వేయడం వల్ల ఏంటంటే బూర అన్నది మంచి రంగులో వస్తుంది, గోల్డెన్ కలర్ కింద బాగా ఫ్రై అవుతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా అయితే మనకి బూర్లు అన్నది పూర్ణం బయటకు రాకుండా చక్కగా వస్తాయి. ఇలా పిండి మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ పిండిలోనే నానపెట్టుకున్న ఇడ్లీ రవ్వ, బియ్య పిండి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. చాలామందికి బూర్ల పిండి మిక్సీ చేసుకున్నప్పుడు బూర్లు అన్నది చల్లారిపోతే గట్టిగా వచ్చేస్తాయి అంటారు కదండి. పిండి ఇలా రెడీ చేసుకోండి, రెండు రోజులైనా అస్సలు గట్టి రాదు. అదే క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం థిక్గా ఉంటేనే బూర్లు వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. చేత్తో వేస్తే మనకి డ్రాప్లా పడాలి. కన్సిస్టెన్సీ అలా చూసుకోండి. అప్పుడు మీరు ఎన్ని బూర్లైనా వేసుకోవచ్చు. చూడండి, లోపల పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా పూర్ణం చల్లారాక పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పూర్ణాలు చుట్టుకున్నప్పుడు ఇలా నెయ్యి రాసుకుంటూ చుట్టుకోండి, బూర్లు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా అన్ని రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇలా రెడీ చేసుకున్న పూర్ణాన్ని ఇప్పుడు పిండిలో డిప్ చేసుకుని స్లోగా ఒక్కొక్కటి వేసుకుంటే బూరెలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయితే మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. ఇప్పుడు బూరెలు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాక బూరెలు వేసుకున్నప్పుడు ఆయిల్ కంప్లీట్గా హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోండి. ఇలా స్లోగా డ్రాప్ చేసుకుంటే బూరెలన్నీ కూడా చక్కగా వస్తాయి. మీకు కడాయి ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఎన్ని వేసుకోవాలనుకుంటే అన్నీ వేసుకోండి. ఇలా బూరెలు అన్నీ వేసుకున్నాక గోల్డెన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బూరెలు తిన్నప్పుడు పైన క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోద్ది. బూరెలు ఇలా ఫ్రై చేసుకున్నాక టిష్యూ నా ప్లేట్లోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు మిగిలిన అన్ని బూరెలు కూడా అలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, బూరెలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే అమ్మవారికి నైవేద్యం కోసం చేసుకున్నానండి. చూసారు కదా, పైన క్రిస్పీగా చక్కగా చాలా బాగా వచ్చాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ ఇలానే చేసుకుంటారు. చూసారు కదా పూర్ణం బూరెలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసారైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.